హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Pawan Kalyan గారి ఆలోచనల్లో మార్పు కనబడుతుందా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దెబ్బతిన్న pawan kalyan ఇప్పుడు మళ్ళీ అదే ట్రాక్లో వెళ్లకుండా మరో సరికొత్త ట్రాక్లో వెళ్ళాలనుకుంటున్నారా? ఇప్పుడు గెలిచే గుర్రాల మీదనే ఫోకస్ పెడతా ఉన్నాడు. రాజకీయాలు చాలా కాస్ట్లీ అయ్యాయి. ముఖ్యంగా మనం రబ్బర్ చెప్పుల రాజకీయాలు చేద్దాం అనుకుంటే అది కుదరని పరిస్థితి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చాలా మంచి ఉద్దేశంతో బీసీలకు, బడుగులకు, బలహీన వర్గాలకు కనీసం వాళ్ళ అకౌంట్లో యాభై వేల రూపాయలు లేని వ్యక్తులకు కూడా ఆ రోజున టికెట్లు ఇచ్చి పోటీలో నిలబెడితే వచ్చిన రిజల్ట్ మీ అందరికీ తెలుసు. అందుకే ఇప్పుడు ysrcp లాంటి ఒక బలమైన శక్తిని ఎదుర్కోవాలంటే మనం కూడా అదే ధీటుగా వెళ్ళాలన్నది janasena అధినేత ఆలోచన. ఇదే స్పష్టంగా కనబడుతుంది. అందుకే pawan kalyan గారి మాటల్లో ఇప్పుడు ఆ తేడాని మనం స్పష్టంగా గమనించవచ్చు. ఎందుకంటే ఆయన ఒకటే చెప్తా ఉన్నారు, ఇప్పుడు మనం గెలిచి అసెంబ్లీలోకి అడుగుపెట్టాలి. మనం ఎన్ని సీట్లు తీసుకుంటున్నామా అని కాదు, ఎంతమందిని గెలిపించుకొని మనం అసెంబ్లీలోకి అడుగు పెడదామనేది ఆయన ఆలోచన. ఇదే ఇప్పుడు ఆయన మెయిన్ ఎజెండాగా కనబడతా ఉంది. ముఖ్యంగా మనం తీసుకుంటే ఆ రోజున రెండు వేల పంతొమ్మిదిలో బస్ కండక్టర్ కొడుక్కి, పోలీస్ కానిస్టేబుల్ కొడుక్కి, చేపలు అమ్ముకునే వ్యక్తికి, ఇలా చాలామంది పేదలకు కూడా టికెట్ ఇచ్చారు. ఆ రోజున వాళ్ళకు ఐదు పదివేల ఓట్లు వచ్చాయి. కారణం, ఆ రోజు ysrcp ఒక్క ఓటుకు రెండు వేలు మూడు వేలు రూపాయలు ఇచ్చింది. ఇప్పుడు కూడా పదివేల వరకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇలాగే మనం రబ్బర్ చెప్పుల రాజకీయం చేస్తానంటే కుదరదు బాస్, ఇప్పుడు ఎలక్షన్స్ కాస్ట్లీ అయ్యాయి బ్రో అంటున్నారు. అందుకే pawan kalyan గారు కూడా నేను కూడా అదే పంతాలో వెళ్ళాలి, తప్పదు. ఇప్పుడు మనం ఎంతసేపు మడిగట్టుకొని కూర్చుంటామంటే కుదరదు. మనం నీతివంతమైన రాజకీయాలు చేస్తామంటే కుదరదు. అవతలి వాడు ఎలా రాజకీయాలు చేస్తున్నాడో వాడికన్నా రెండు ఆకులు మనం ఎక్కువగా రాజకీయాలు చేస్తేనే మనం ఈ రాజకీయాల్లో ఉండగలుగుతాం. అంతేగాని ఇలా మనం రబ్బర్ చెప్పుల రాజకీయం చేద్దాం, ఎవరినో ఒక అనామకుని తీసుకొచ్చి నిలబెడతామంటే ఇప్పుడు కుదిరే పరిస్థితి లేదనేది pawan kalyan గారికి స్పష్టంగా అర్థమైంది. అందుకే ఆయన ఆలోచనలో మార్పు కనబడతా ఉంది. ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీతో అలయన్స్లో ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ ముప్పై నుంచి ముప్పై ఐదు స్థానాల వరకు ఇచ్చే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తూ ఉన్నాయి. ఈ ముప్పై నుంచి ముప్పై ఐదు స్థానాల్లో కనీసం ఒక ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది మందిని గెలిపించుకొని అసెంబ్లీలోకి వెళ్ళిన తర్వాత అసలు డ్రామా ఏంటో చూపిస్తాననేది pawan kalyan గారు చెప్పే మాట. ఎందుకంటే ఇప్పుడు గనక ఆయన ఇరవై నుంచి ఓ ఇరవై ఎనిమిది ముప్పై మందిని కనుక తీసుకొని కనీసం ఇరవై ఐదు మందిని తీసుకొని అసెంబ్లీలో అడుగు పెడితే నిజంగా pawan kalyan గారు ఏం చేయాలో అంటే, ఒక నేను చాలా సందర్భాలు చెప్తుంటాను, pawan kalyan గారు కనుక అసెంబ్లీలో మాట్లాడుతూ ఉంటే క్రికెట్ మ్యాచ్ లైవ్లో చూసినట్లుగా జనాలు చూస్తారు, ఇది పక్కా. ఎందుకంటే అలాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉండాలి. అది ప్రతిపక్షంలోనైనా లేకుంటే పాలకపక్షంలోనైనా ఉంటే దాని కిక్కే వేరు ఉంటుంది. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా andhra pradesh రాజకీయాల్ని ఒక రూపురేఖలు మార్చేస్తాడు, అంత గట్సున్న వ్యక్తి. అందుకే అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు.
ఎందుకంటే పోయినసారి దెబ్బతిని ఉన్నాడు, ఈసారి అలాంటి తప్పు చెయ్యడు. ఈసారి ఖచ్చితంగా అసెంబ్లీకి అడుగు పెట్టాలి. అది కూడా ఒక్కడిగా కాకుండా కనీసం ఒక ఇరవై ఇరవై ఐదు మందిని తీసుకొని వెళ్ళగలిగితే ఖచ్చితంగా ఆయన అనుకున్నది సాధిస్తాడు. ఇప్పుడు కాకపోయినా రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల వరకైనా ఆయన మనం ఏదైతే ముఖ్యమంత్రి సీఎం సీఎం అని అరుస్తున్నాడో ఆ స్థానానికి ఖచ్చితంగా వస్తాడు, వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆయన ఆలోచన విధానం అలాగే కనబడతా ఉంది. ఇప్పుడు మనం ఎంతసేపు సీఎం సీఎం అన్నా కూడా ఆయన ఒక మాట అంటున్నాడు, మీరు ఫస్ట్ ఓట్లు వేయండి బాబు, ఓట్లు వేసిన తర్వాత మన సీట్లను బట్టి మనం మాట్లాడుకుందాం, ఆ తర్వాత సంగతి. మీరు ఓట్లు వేయకుండా నన్ను సీఎం అంటే అది చాలా ఫన్నీగా ఉంటుంది, చూసే వాళ్ళకు చిల్లరగా ఉంటుంది, ఎగతాళిగా ఉంటుంది, హేళనగా ఉంటుంది అనే విధంగా ఆయన మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా క్యాడర్ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు వేవ్ కనబడుతూ ఉంది janasena party కి. తెలుగుదేశం janasena అలయన్స్కి ఖచ్చితంగా మెజార్టీ సీట్లు వస్తాయని సర్వేలు చెప్తా ఉన్నాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆ సర్వేలకు అనుగుణంగా వాళ్ళ అభ్యర్థులను అటు ఇటు అటు ఇటు మార్చేసి గందరగోళ పరిస్థితి తెచ్చుకుంటున్నారు. ఇలాంటి సమయంలో pawan kalyan గారు చాలా పెద్ద ఎత్తున చాలా పక్కడ్బందీగా వ్యూహాలతో వెళ్తున్నాడు. ఇప్పుడు అసలైన రాజకీయం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు రబ్బర్ చెప్పుల రాజకీయం కాదు, గెలుపు గుర్రాలను తీసుకెళ్లే రాజకీయం చేస్తూ ఉన్నాడు. ఈసారి ఖచ్చితంగా అసెంబ్లీలో చాలా బలమైన సంఖ్యతో pawan kalyan గారు అడుగు పెడతాడు, అది మనం చూస్తాం. ఇక ముఖ్యమంత్రి పీఠం అంటారా, అది కాలం నిర్ణయిస్తుంది ఖచ్చితంగా. ఒకవేళ pawan kalyan కనుక ఇరవై ఇరవై ఐదు మందితో, కనీసం ఇరవై ఇరవై ఐదు మందితో అసెంబ్లీలో అడుగు పెడితే, అంటే అలయన్స్లో కాబట్టి నేను చెప్పేది, అలయన్స్లో వాళ్ళు తీసుకున్న సీట్ల ప్రకారం ఇరవై నుంచి పై చిలుకు కనుక అడుగు పెట్టగలిగితే ఖచ్చితంగా ఆ మార్పు తీసుకొస్తాడు. ఎందుకంటే లాలూచి లేని పడని వ్యక్తి, దోచుకోవాలి దాచుకోవాలనే నైజం లేని వ్యక్తి కాబట్టి, నిజాయితీపరుడు, ప్రజలకు ఏదైనా చెయ్యాలనే మంచి మనస్తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా రాజకీయాలను ఒక ఆట ఆడుకుంటాడు, ఇది మాత్రం పక్కా.